సరదాగా ఓ మాట అంటాను, జగన్నాథుడు నన్ను మన్నించుగాక. పూరిలో panda coming on Honda, eating bonda, sometimes like gonda. అర్థమైందా ఇంగ్లీషు నానా? చెప్పేసుకుందాం. వారితో మిమ్మల్ని బ్లెస్ చేస్తారు, నేను వ్రజధూళి ఇస్తాను. అయిపోయాక మనం ఓకే. ఏక్ దో తీన్. జనగణమన అధినాయక జయ హే భారత తవ నామే గాయే తవ శుభాశిష మాగే గాగే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై హింద్. శాంతి మంత్రం చెప్దాం, మీరు చెప్తాను. సహనావతు మీరా? సార్ చెప్పండి.
ఓం సహనావతు సహనావతు.
వాళ్ళు చెప్పొద్దా? అందరికి వస్తుందా? అందరికి వస్తే ఏక్ దో తీన్. ఓం సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. భారత్ మాతా కీ జై. సర్వే జనా సర్వే జనా సర్వే జనా లోకా సమస్త. భారత్ మాతా కీ జై. శ్రీరామ్. మీ అందరికి ఇచ్చే పేపర్లో ఏకాదశి పేపరు, ఓ భగవద్గీత శ్లోకం, హరే కృష్ణ మంత్రం, నాలుగో చెప్పలేదు. అదేంటంటే గొర్రెల స్టిక్కర్, గొర్రెల పేపరు ఏదో ఒకటి వస్తుంది. ఎవరన్నా గొర్రెలు వస్తే ఆ క్వశ్చన్లు వాళ్ళకి ఇచ్చేసి వీటికి ఆన్సర్ చెప్తే మన మతం మారిపోతామని చెప్పండి, నా నెంబర్ ఇచ్చేయండి. ఓకేనా? ఏ గొర్రెలు వస్తే వేసుకోండి, ఏం తగ్గద్దు. ఎందుకంటే ఈ దేశానికి ఎడారి మతాలకి ఏ సంబంధం లేదు. ఈ దేశ నాశనానికి, ప్రపంచ వినాశనానికి అవి పుట్టినాయి. కాబట్టి వాళ్ళ నుంచి మనం రక్షించుకుందాం. భారత్ మాతాకి. అమ్మా సార్, మీరు మీ చేతితో బీటింగు అంటే బ్లెస్సింగ్, నేను ఇచ్చేది ఈటింగు, తర్వాత అక్కడ మీటింగ్. శ్రీల ప్రభుపాదికి జై శ్రీరామ్.
బృందావన విహారీ లాలికి, బృందావన విహారీ లాలికి. సౌండ్ వస్తుందంటే మా శివగారికి కొంచెం బాగానే ఉంది కోపం. పర్లే పర్లే, నేను అందుకే లోకల్ అమ్మ నోట్లో వేసుకోవాలి. ఇంకా కావాలితే ఇస్తాను, ముందు నోట్లో వేసుకోండి. ఇంకా కావాలితే ఇస్తా, don't worry. ఇక్కడ దండిగుంది.
తీసుకున్నాం. తీసుకున్న వాళ్ళు ఇక నుండి భోజనానికి వెళ్ళండి.
ముందు అమ్మలో అమ్మ కాలు ముట్టకండి. ఓ పని చేయనా, నా ఓ పని చేస్తాను. అదేమిటంటే, నాన్న ఏం పేరు మీ పేరు? రమేష్. రమేష్, నువ్వేం చేస్తావంటే, నా చేతులతో ఇవ్వడం అనేది వారికి ఆనందం, నాకు సంతోషం, ఓపిక లేకపోయినా. ఇది మరి ఇంటి పట్టుకెళ్ళాలనుకుంటారే వాళ్ళకి ఇవ్వు. ఓకే, నేను నా చేతితో ఫస్ట్ టైం ఇచ్చేస్తా, ఆ ఎక్స్ట్రా అక్కడ నేను మళ్ళీ కావాలితే ఇస్తా. నానా నానా పార్ట్ 2 అక్కడ, బాహుబలి 1 ఎక్కడ, 2 అక్కడ. ఏం కంగారు, అందరూ సరిపోద్ది. నోట్లో వేసుకోండి, నోట్లో వేసుకోండి. బృందావన విహారీ లాలికి ఏం కరువు లేదు, ఏం కరువు లేదు, అందరికి వస్తుంది. బృందావన విహారీ లాలికి, బ్రజ్ధామ్కి. ఏం కంగారు పడకండి, ఏం కంగారు పడకండి. రెడ్డి కింద పడ్డాడు,
ప్రసాదం
కాలు ముట్టకండి.
ప్రసాదం స్వీకరించడానికి రావాల్సిందిగా తెలియజేస్తున్నాం.
నానా అన్నీ తీసుకోండి అక్కడ.
ఇక్కడ వడ్డించడానికి వాలంటీర్గా సేవ చేయడానికి ఎవరైనా ముందుకు వస్తారా?
విజయ్, అది చూసుకో పోయి అట్లా.
యువకులుగా ఉండేవాళ్ళు, యువకులుగా ఉండేవారు ముందుకు వచ్చి వడ్డించాల్సిందిగా కోరుకుంటున్నాం.
పో సుభా, పో శరతన్నా పోనా.
నాన్న నాన్న శివ, శివగారు ఇస్తానమ్మా.
వస్తా వస్తా, ఈడ వస్తా, ఇక్కడ వాళ్ళు
వద్దు, కంగారే లేదు, దండిగుంది. మాకు ఓపిక టైము తప్ప ఇక్కడ అన్నీ ఉన్నాయి. అర్థమైందా? Don't worry
అందరికి మా ముందుకు వస్తే.
నాన్న. ఇది వ్రజధూళి, కృష్ణుని పాదధూళి.
ఇక్కడ చాలా మంది ఉన్నారు కదా, మీరందరూ పిల్లలకి ఓన్లీ చదువు చేసుకోవాలి, చదువు చెప్పాలి, ఒక ఉద్యోగం చేయాలనే కాకుండా వాళ్ళు వ్యాపారాలు చేయాలని కూడా చెప్పండి.
తల్లి నేను ఉన్నాను కదా తల్లి, మీరేం కంగారు పడకండి.
అన్ని వ్యాపారాలు, స్థలాలు అన్ని మనం అమ్ముకుని వేరే దగ్గర వెళ్ళిపోతున్నాం. అలా కాకుండా మనం ఉన్న ఊర్లో వదిలిపెట్టిపోకుండా మన స్థలాలు అమ్ముకోకుండా వ్యాపారాలు కూడా చేయాలని చెప్పండి. పిల్లలకి అసలు అహింస చేయకూడదు, మనం కొట్టకూడదని చెప్పే బదులు మనల్ని మార్చే వాళ్ళని, మనల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళని కూడా సరైన దారిలో పెట్టాలని ధైర్యం చెప్పండి. అంతేగాని మన పిల్లల్ని బలహీనంగా తయారు చేయకండి.
అబ్బా, వెన్నెల అద్భుతమైన మాట చెప్పింది, వినాలి. స్వధర్మాన్ని, స్వదేశాన్ని, ఏ దేశమేగినా ఎందుకాలిడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని. కాళ్ళు ముట్టకండి, దండం పెట్టినా పర్లేదు కానీ కాళ్ళు ముట్టకూడదు. నేను శివశంకరు ఇస్తున్నాడా? శివశంకర్ ఎక్కడా? నాన్న తల్లి చాలా మంచి మాట చెప్పావమ్మా. వెన్నెల కురిపించిన వెన్నెల ఇస్తాను బాబు. ఆర్య సిద్ధాంతం ఏం పేరు? శేషు. అయినా ఆర్యులు మన దేశానికి రావడం ఏం లేదు, ఇది ఆర్యావర్తనం. నాయనా తెలీదు కదా, ఏం చదువుతున్నారు మీరు? పాప అలాంటి చదువులు మనకు చదివించారు, అది నీ దోషం కాదు.
చరిత్ర పుస్తకాలు మార్చాలి, పుస్తకాలు మార్చాలి.
అవును తెలుసు, తెలుసు, నాకు అర్థమైంది. పుస్తకాలు మార్చాలి. పుస్తకాలు మార్చాలంటే హిందువులు పెరగాలి. హిందువుల దగ్గరే కొనండి, హిందువుల దగ్గరే తినండి, హిందువులనే కనండి, హిందువుల్ని పెంచండి, వినకపోతే వంచండి. అర్థమైందా? శివకుమారు, శివకుమార్ ఒక్క గ్లాస్ పాలు ఏర్పాటు చేయండి అన్న.
రెడీగా ఉంది, రెడీగా ఉంది.
రెడీయా? పందార ఇద్దు.
వేయలేదు, రెడీగా ఉంది. అడగలేదు.
నేను సంతోషం నాన్న. కొంచెం బెల్లం వేస్తే మంచిది, బెల్లం తేనె దించాక ఫోటో అన్నారా? రైట్ నాన్న. నాన్న ఇది అయిపోయిందా దీని గొడవ? ఇది అయిపోతే నేను వాళ్ళకి ఫోటోలు.
స్వామివారు అందరికీ ఫోటో తీసుకునే అవకాశం ఇస్తారు కాబట్టి ఎవరైనా తొందరపడకండి.
Don't worry నాన్న. మరి ఇది కృష్ణుడి పాదధూళి, కొంచెమైనా నోట్లో వేసుకోవాలి నాన్న. ఇది శాస్త్రంలో చెప్పారు, వ్రజధూళి అంటారు, కృష్ణుడి పాదధూళి కొంచెమైనా నోట్లో వేసుకోవాలి నాన్న. అయిందా అందరికీ? ఇది అయిపోతే ఫోటో. తప్పు. మా మూత ఏది మళ్ళీ కింద పడిపోతాయి. ఎవరు ఎవరు? ఆహా, వెరీ గుడ్, వెరీ గుడ్. అదే దీని మూత ఏదిరే? ఆయన దగ్గర ఉంది మూత. ఎవరికి ఇచ్చాను మూత? ఆయన కింద పడితే మేము బృందావనం నుంచి తీసుకొచ్చింది కాదు. మూత తెచ్చేయి.
మూత పర్లే, జాగ్రత్త పెట్టాడు అంతే. లోపల పెట్టడం అంటే జాగ్రత్త.
రేవంత్ స్వామి కలిగి ఒకసారి ఆగ్రా నుంచి కలిసి వచ్చినాం తిరుపతికి.
అమ్మ దొంగ, ఆ, ఆ, ఆ.
మా ఊరే స్వామి ఇది.
భలే భలే. కలికిరి ఇదిగో కిరికిరి, మా వాడు పలికిరి, ఇది తొలకరి. వస్తున్నాను మీరు తోపు, అందుకే ఓ స్నాపు. కొన్ని మంచినీళ్ళు కూడా తర్వాత వేడి నీళ్ళు కావాలి. ఇప్పుడు ఫోటో కూడా ఏంటి ఎటు చూడాలి సార్? మీరు ఎవరు ఇప్పుడు అంటే కొన్నాళ్ళు గొర్రెలా ఉన్నారా? ఎవరన్నా క్రిస్టియన్ ఎవరున్నారు? ఎవరు ఎవరు లేరు?
ఎవరు లేరు.
గొర్రెలు, నో గొర్రెల్స్. ఓకే, ఎటు చూడాలి?
అంత కృష్ణ.
అది జై శ్రీరామ్, భారత్ మాతాకి. నో గొర్రెల్స్, నో గొర్రాల్స్.
జై కృష్ణ.
అదే కృష్ణ. నాన్న ఎటు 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 కాలు ముట్టొద్దు, కాలు ముట్టొద్దు, ఓన్లీ ఫొటోస్. ఎటు చూడాలి చెప్పండి అంతే. టోపీ అబ్బాయి ఏం పేరు? భరత్. భరత్ అన్ను నేను.
గురుగారు ఒక్క నిమిషం, ఇంకో బ్యాచ్ ఉన్నారు.
మీరు ఎలా అంటే అలా.
అయ్యా, మీరు అయిపోయిందని దిగితే ఇంకో బ్యాచ్ ఎక్కుతాను నేను. మీరు అయిన వాళ్ళు దిగండి దయచేసి.
అందరికీ కార్డులు, పేపర్లు, స్టిక్కర్లు, ప్రసాదాలు అన్నీ తీసుకుని వెళ్ళండి. అందరూ ఎక్కితే స్టేజీ ఉంటుందా? ఎటు చూడాలి చెప్పండి. మీ ఎన్ని కెమెరాలు ఉన్నాయి?
ఏదో కెమెరా, మీకు నచ్చిన కెమెరా.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. కలికిరి భక్త బృందకి.
అయ్యా అయిందా? అయిందా? అయిందో దిగితే ఇంకో బ్యాచ్ వస్తారు, తప్పుగా అనుకోకూడదు. మళ్ళీ ప్రయాణానికి ఇబ్బంది కలగకుండా ఉండాలి, మనం చూసుకోవాలి అందరికీ.
మేము 2 గంటల పైన వెళ్ళాలి నాయన. ఒళ్ళు అలసిపోయింది, మళ్ళీ పొద్దున్న లేవాలి, ఒళ్ళు మామూలుగా లేదు.
హరినాథ్ తమ్ముడు.
నాయన ఏం పేరు?
హరినాథ్.
అవునా?
బెంగళూరు నుంచి ఇట్లా వచ్చా మీ ప్రసంగం.
మంచి పని చేసావు, వెరీ గుడ్, వెరీ గుడ్.
ఉండండి, శ్రీశైలం సార్ అన్న.
బెంగళూరు నుంచి ఇక్కడ 2 గంటల 3 గంటల?
ఒకసారి చెప్పండి గట్టిగా.
జై బోలో భారత్ మాతా కే జై, భారత్ మాతా కే జై, భారత్ మాతా కే జై, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రాత్రులు కదా చాలు. ఎన్ని నెలలు, ఏం పేరు?
6 నెలలు, కృష్ణవేదం.
అవి వచ్చేయడమేనా అసలు? కొత్త పాత లేదు మాకు, కొత్త పాత లేదా, వచ్చేయడమే. హరే కృష్ణ, జై శ్రీరామ్. అలా గిల్లచ్చా నువ్వు కొత్త వాళ్ళు? అలా అమ్మా అమ్మా నువ్వు గుడ్ గర్ల్ అని చెప్పింది మీ అమ్మ.
ప్రభుజీ, అమ్మాయి పడుకోవాలంటే శ్రీరామ మంత్రం చెప్పాలి.
నిన్ను గుడ్ గర్ల్ అని చెప్పింది మీ అమ్మ. బొజ్జావా నువ్వు? ఇలా గిల్లుతావా నువ్వు? మళ్ళీ స్మైలు. రే రెడ్డి చూసావా స్మైలు? గిల్లింది కాక నవ్వుతున్నావా నువ్వు? నువ్వు అంట.
బయలుదేరాలి, లేట్ అవుతుంది మీరు అడగగానే.
బంగారు తల్లి అమ్మ మీ ఇయ్యో నాన్న వేలతో తీసావా? ఈ చిన్న తల్లితో వాళ్ళ తల్లితో ఫోటోలు తీసారా? లోకల్ వాళ్ళు తీయండి.
నాకు ఫోటో పంపించారు మళ్ళీ.
ఎవరు తీశారు ఫోటో? మా జుట్టు పీకేస్తుంది బాబోయ్. అన్నా భయం లేదు, భయం లేదు. ఎటు చూడాలి చెప్పండి, నేను ఉంటా. ఎటు చూడాలి చెప్పండి. నాన్న ఇన్ని సెల్లు ఉన్నాయి, ఎటు చూడాలి నేను? అంతేనా?
అన్నిటి
రెండు కళ్ళు అరడజన్ సెల్లు. జై శ్రీరామ్.
అయింది గణేష్.
నాన్న నాన్న అయిందా? నాన్న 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 పోండి నాన్న, ప్రసాదాలు తినండి. శివశంకర్ రెడ్డి నువ్వు కూడా పోయి తిన్నానా, లేట్ అయిపోతుంది పో.
గురుగారు
రెడ్డి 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 ఆ బాక్స్ ఎక్కడ ఉందో అది అందులో పెట్టేసి ఇది తీసుకో నాన్న.